వేములవాడ శ్రీ రాజరాజేశ్వరస్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణ మాసం సోమవారం సందర్భంగా ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి స్వామికి అభిషేకాలు, రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. వేములవాడ రాజన్న క్షేత్రం భక్తులతో కిక్కిరిసిపోయింది. శ్రావణ మాసం సోమవారం కావడంతో తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనానికి బారులు తీరారు. స్వామివారికి తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో స్నానాలు ఆచరించి కోడె మొక్కులు చెల్లించుకున్నారు. స్వామి అమ్మవార్ల దర్శనానికి నాలుగు గంటల సమయం పట్టింది. రద్దీ నేపథ్యంలో గర్భాలయంలో ఆర్జిత సేవలను రద్దు చేశారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఋగ్వేద, యజుర్వేద ఉపకర్మ జరిగింది. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ నక్షత్రం రోజున ఋగ్వేద బ్రాహ్మణోత్తములు, పౌర్ణమి నాడు యజుర్వేద బ్రాహ్మణోత్తములు నూతన యజ్ఞోపవీత ధారణ కార్యక్రమం నిర్వహించారు. తొలుత ధర్మగుండంలో ప్రత్యేక స్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో హోమాది కార్యక్రమాలు చేపట్టారు. నూతన యజ్ఞోపవీతానికి అలంకరణ చేసి యజ్ఞోపవీతాలను చేసుకున్నారు. నాగిరెడ్డి మండలంలో యజుర్వేద బ్రాహ్మణుల నూతన యజ్ఞోపవీత ధారణ కార్యక్రమం జరిగింది.